Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్తో వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో అయితే కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయ్యాయండి, అవి చూపిస్తాను. అలాగే saree కుచ్చులు లేటెస్ట్ డిజైన్ అంటే కొత్త డిజైన్ అయితే వేసాను, అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఫస్ట్ దానికంటే ముందు ఏంటంటే నేను వేసుకున్న ఈ బ్లౌజ్ అయితే చూడండి. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో అయితే బ్లౌజ్ అయితే వేసుకున్నాను కదా, అది ఎల్లో saree మీదకి, ఇది ఈ saree మీదకి అనమాట. రెండు శారీస్ మీదకి అయితే నేను ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. మీకు ఈ saree మొత్తం టోటల్గా కనిపిస్తుంది కదా, ఇక్కడ క్రాస్ లైన్స్ వచ్చేసాయి, మెరూన్, మ్యాంగో ఎల్లో, అలాగే గ్రీన్, ఈ 3 కలర్స్ తోటి ఉంది కదా. ఇది కూడా నేను అలా మెరూన్ బ్లౌజ్ పైన గ్రీన్, మ్యాంగో ఎల్లో అయితే వర్క్ అయితే ఇచ్చాను, గోల్డ్ కూడా ఇచ్చాను. ఈ శారీలో కూడా మనకి ఇలా బార్డర్ లాగా అయితే ఇక్కడ వచ్చేసింది గోల్డ్ కలర్ది. మనకు ఆ ఎల్లో saree ఇంతకుముందు నేను కట్టుకున్నాను కదా, ఆ శారీలో కూడా గోల్డ్ ఉంది కాబట్టి నేను ఆ శారీకి ఈ శారీకి రెండింటికి మ్యాచ్ అయ్యే విధంగా ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. ఈ డిజైన్ ఎలా ఉంది అనేది మీరు ఆల్రెడీ చూసారు. ఈ saree పైకి ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా? ఫస్ట్ అయితే saree కుచ్చులు చూడండి. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, ఇవి రెండు saree కుచ్చులు అయితే వేసేది ఉంది అని చెప్పేసి. ఇప్పుడు ఆ saree కుచ్చులు కంప్లీట్ అయ్యాయి రెండు. చూడండి, ఇలా ఒకటే పూస వస్తుందండి దీంట్లో. ఒకటే పూస వచ్చేసి మనకు డిఫరెంట్గా ఉంది. ఈ పూసలు అనేటివి నేను ఇప్పటివరకు అయితే వేయలేదు. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు వర్క్ అనేది కొంచెం డిఫరెంట్గా కొత్తగా చేసిస్తూ ఉంటే కస్టమర్స్కి ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదా. ఓకేనా? చూసారు కదా, దగ్గర నుంచి చూపించాను. మీకు ఎలా ఉందనేది కూడా నాకు చెప్పండి. అంటే మీరు ఎలా ఉందనేది చెప్తే నాకు ఒక కాంప్లిమెంట్ ఇచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది, ఒక బూస్టప్ అనిపిస్తుంది. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ప్లీజ్ ఎలా ఉందనేది అయితే చెప్పండి కొంచెం. ఇంకొక saree అయితే ఇది ఉందండి. ఈ శారీకి అయితే ఇలా కుచ్చులు చేశాను చూడండి. దీనికి ఏంటంటే మొత్తం ఇలా డ్రాప్ షేప్ ఇచ్చేసి మధ్యలో ఒక పొడవాటి పూస అయితే వేసాను. పైన చిన్న పూస మీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. పైన ఒక చిన్న పూస వచ్చేసి కిందికి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక్కటి క్యాప్ లాంటిది అయితే ఇక్కడ వచ్చిందనమాట. ఇక్కడ బాగుంది కదా, పింక్కి గ్రీన్ కాంబినేషన్ బాగుంది. అలాగే గోల్డ్ వచ్చింది కాబట్టి కూడా నాకైతే బాగా నచ్చింది. ఓకేనా? ఇవి రెండైతే saree కుచ్చులు కంప్లీట్ అయ్యాయి. అయితే ఇవన్నీ వర్క్ జరుగుతూ ఉంటే ఇంతకుముందు అయితే ఆల్రెడీ వీడియోలో అయితే పెట్టాను కదా, ఇప్పుడు వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. saree అయితే ఇది. ఈ మధ్య ఏంటంటే వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కదా, వైలెట్ అంటారు, పర్పుల్ అని అంటారు. ఈ శారీకి అయితే డిజైన్ ఇలా చేస్తాం. ఇది మనకు కొత్త డిజైన్ అండి. ఇప్పుడు దాదాపు ఈ వీడియోలో అన్ని న్యూ డిజైన్స్, saree కుచ్చులు కూడా కొత్తవే, డిజైన్స్ కూడా కొత్తవే అన్నీ. ఇక్కడ బ్యాక్ నెక్ మొత్తం లీవ్స్ లీవ్స్ వస్తుందన్నమాట డిజైన్లో. ఇలా చూడండి, మొత్తం లీవ్స్ లాగా వచ్చేస్తుంది. డిజైన్ అయితే సింపుల్గానే కనిపిస్తుంది కానీ పర్వాలేదు, మరీ ఎక్కువ టైం లేదు, మరీ తక్కువ టైం లేదు, రీజనబుల్గా అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే దీంట్లో ఇలా ఆఫ్ హ్యాండ్స్, ఇదైతే మనకు ఎల్బో హ్యాండ్స్ కూడా ఆప్షన్ ఉంది, అలాగే బార్డర్ కూడా ఆప్షన్ ఉంది. 3 ఆప్షన్స్ అయితే దీంట్లో అయితే వచ్చాయి. హ్యాండ్స్ ఎలా ఉన్నాయి చూడండి, మనకు ఫుల్గా ఆఫ్ హ్యాండ్లో మనకి ఇంతవరకు వచ్చి ఫుల్గా అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే ఫుల్ అంటే ఎల్బో హ్యాండ్ అనేది ప్రిఫర్ చెయ్యరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఆఫ్ హ్యాండ్ ఉండి ఫుల్గా ఉంటే బాగుంటుంది వాళ్ళకి. అలాగే ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ చూస్తాం. అయితే ఇవన్నీ వర్కులు చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. కాబట్టి ఈ మధ్య ఏంటంటే వీడియోస్ అనేది కొంచెం తక్కువ చేశాను. అంటే తక్కువ చేయడం అంటే కొంచెం బిజీ ఉంది కాబట్టి కుదరట్లేదు అనమాట. వీడియోస్ ఉన్నాయి, కాకపోతే ఎడిటింగ్ చేయడానికి కుదరట్లేదు. ఇదైతే శారీ మ్యాంగో ఎల్లో వచ్చేసి, మ్యాంగో ఎల్లో కూడా కాదు, mehndi green and mango yellow combination ఉంటుంది కదా, ఆ ఎల్లో ఇది. దీనికైతే ఇక్కడ gold and blue colour border అయితే వచ్చింది. ఇక్కడ అంతా గోల్డ్ వచ్చి ఇక్కడ మొత్తం బ్లూ వచ్చింది. కొంగు కూడా బ్లూ కలర్ అయితే వచ్చింది. దీనికి మనం కిడ్స్కి అండి, ఇదైతే అంటే శారీ ఫంక్షన్కి అనమాట ఇది. అయితే దీనికి మనం డిజైన్ అయితే ఇలా చేసాం. ఇది పెద్దవాళ్ళది కాదు, చిన్నపిల్లలదే. అంటే ఇంచుమించు ఒక 11 ఇయర్స్ అలా ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఈ డిజైన్ అనమాట. హ్యాండ్స్ అయితే చూడండి, హ్యాండ్స్ అయితే నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఏంటంటే చూడండి, ఇక్కడ మనకు ఇది బ్యాక్ నెక్ ఇచ్చేసాను. ఫ్రంట్ ఏంటంటే ఇలా నేను 2 సైడ్స్ అయితే డిజైన్ వేసాను అనమాట. అంటే నార్మల్గా అందరూ వన్ సైడ్కే వేస్తూ ఉంటారు కదా, కానీ నేను 2 సైడ్స్ ఇచ్చాను. ఎందుకంటే ఇది శారీ పిల్లలైతే ఎప్పుడు కట్టుకోరు. తర్వాత శారీ పక్కన పెట్టి మనం లంగా కానీ లంగా ఓణి కానీ వేసుకున్నారనుకోండి, ఒకసారి కొంగు ఇలా వేసుకున్నా ఇక్కడ డిజైన్ కనిపించాలి, లేదు అంటే ఇలా వేసుకున్నా ఇక్కడ డిజైన్ కనిపించాలి. కాబట్టి నేను ఇలా ఫ్రంట్ పార్ట్కి అనేది 2 సైడ్స్కి అయితే డిజైన్ వేశాను. బ్యాక్ అనేది ఇలా డ్రాప్ షేప్ ఇచ్చేసి ఇలా డిజైన్ వేశాను. ఇది కిడ్స్ డిజైనే. అయితే ఈ కిడ్స్ డిజైన్లో అంటే ఈ డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్లో బార్డర్ తీసుకొని ఇక్కడ హ్యాండ్కి వేశాను. ఇక్కడ పైన వచ్చిన డిజైన్ మాత్రం వేరే డిజైన్ నుంచి తీసుకున్నాను అనమాట. అయితే ఈ డిజైన్కి ఇక్కడ కింద మాత్రమే బార్డర్ వస్తుంది, అంటే ఈ పైపింగ్ లైన్ వస్తుంది, పైన రాదు. కానీ నేను దీన్ని మళ్ళీ స్కిప్ చేసుకుంటూ వర్క్ అనేది చేంజ్ చేసుకుంటూ ఇక్కడ పైన బార్డర్ ఈ పైపింగ్ లైన్ ఇచ్చేసి మళ్ళీ ఈ హెవీగా కనిపించాలి కాబట్టి ఇలా వేసాను. పిల్లలకి ఏంటంటే ఫంక్షన్ టైంలో కొంచెం హెవీగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. చూడండి ఇలా వచ్చింది, బాగుంది కదా.
ఇంకొక శారీ, ఇది ఒక శారీ, ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ సిల్వర్, ఇక్కడ బ్లూ కాంబినేషన్ అయితే వచ్చింది. బ్లూ అండ్ వైలెట్ మిక్స్లో ఉంటుంది ఈ కలర్ అయితే. దీనికి ఇది కూడా కిడ్స్ డిజైనే, ఇది కూడా మనం కొత్త డిజైనే, ఇది కూడా కొత్త డిజైనే, అలాగే ఇది కూడా కొత్త డిజైన్. చెప్పాను కదా, అందుకే ఈసారి ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కొత్తదే. ఇక్కడ చూడండి, ఇది బ్యాక్ ఇచ్చేసాను, డోరీస్ కూడా పెట్టాను అనమాట ఇలా చిన్నగా. ఇక్కడ బ్యాక్ నెక్ అనేది ఇలా ఫుల్గా ఇచ్చేసాను. ఇది ఏంటంటే తర్వాత మనము ఫుల్ అంటే వీళ్ళు ఇంకా చిన్న అమ్మాయి ఇది, తర్వాత ఫుల్ బ్లౌజ్ లాగా చేసుకోవడానికి నేను ఇలా స్టిచ్ చేశాను. కొంచెం ఇక్కడ ఇది ఉంది కదా క్లాత్ అనేది, ఈ క్లాత్ కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట. నార్మల్గా ఒక పెద్ద కుట్టు వేసేసి ఇలా ఫోల్డింగ్ చేశాను. తర్వాత మళ్ళీ ఇది కిందికి ఈ కుట్టు ఇప్పేస్తే కిందికి వచ్చేస్తుంది. ఒక 4 ఇంచెస్ వరకు అయితే ఎక్స్ట్రా అవుతుంది అనమాట. ఇప్పటికీ మనకు ఒక రోజు వరకే ఇలా ఆఫ్ లాగా చేసి తర్వాత దీన్ని ఇప్పేస్తే ఇలా కిందికి వచ్చేస్తుంది కదా, అప్పుడు ఫుల్ బ్లౌజ్ లాగా యూస్ చేసుకొని వీళ్ళకి ఒక లంగా స్టిచ్చింగ్ చేస్తే ఈ బ్లౌజ్కి అయితే యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం ఇంత వర్క్ చేసి ఇంత స్టిచ్చింగ్ చేసి ఒక్క రోజు గురించి అంటే ఎవరికైనా అమౌంట్ అయితే వేస్ట్ కావద్దు కదా, డబ్బులు ఊరికే రావని చెప్పేసి ఒక పెద్ద మనిషి అంటూ ఉంటారు కదా, అలా అనమాట. అందుకే ఇది కూడా నేను ఫ్రంట్ పార్ట్ అనేది 2 సైడ్స్కి వేసాను. ఇది హుక్స్ అనేది ఇలా ఫ్రంట్ వచ్చేస్తాయి అనమాట. ఇలా హుక్స్ అనేటివి మొత్తం ఇట్లా ఫ్రంట్ వచ్చేస్తుంది. అయితే ఈ డోరీ అనేది బ్యాక్ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే ఎంతైనా కానీ పిల్లలు కదా, షోల్డర్ గిట్ల ఏదైనా జారినా జారొద్దు అన్న ఒక చిన్న డౌట్ తోటి అంతే. దాదాపు అయితే ట్రై చేశాను నెక్ అనేది చిన్నగా దగ్గరికి రావడానికైతే. హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చేసాను చూడండి. ఇది కిడ్స్ డిజైన్లో లేటెస్ట్ డిజైనే నేను తీసుకుంది. ఇలా హ్యాండ్ వేసేసి కింద అనేది ఇలా చిన్నగా కుచ్చిచ్చేసాను. ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకు ఇక్కడ ఏమంటారు బోడగా కనిపించదు అనమాట. ఇలా పఫ్ వస్తే కొంచెం నిండుగా కనిపిస్తుంది, అది నాకైతే నచ్చుతుంది కాబట్టి నేను ఇలా స్టిచ్ చేశాను. ఓకేనా, చూడండి ఇది ఇలా వచ్చేసింది ఫ్రంట్, ఇక్కడ బ్యాక్ ఇలా వచ్చేసింది. ఎలా ఉంది? ఈ శారీకి ఈ డిజైన్ అనమాట. ఓకేనా, బాగుంది కదా, చిన్న పిల్లలే ముద్దు ముద్దుగా అనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఈ వీడియోలో ఈ శారీ టచెస్ కానీ ఈ బ్లౌజ్ డిజైన్స్ కానీ ఎలా ఉన్నాయనేది నా కామెంట్స్లో అయితే చెప్పండి. Thank you, thanks for watching. Okay, bye.